కో డైరెక్టర్ ఎవరంటే పక్క సైడ్ బోగ్గాడు, వాడేమో నాకు కమిట్మెంట్ ఇస్తేనే నీకు సీరియల్లో తీసుకెళ్తా అని అంటున్నాడే.
ఆ! ఆ! హ్మ్.
కో డైరెక్టర్ ఎవరంటే పక్క సైడ్ బోగ్గాడు, వాడేమో నాకు కమిట్మెంట్ ఇస్తేనే నీకు సీరియల్లో తీసుకెళ్తా అని అంటున్నాడే.
ఆ! ఆ! హ్మ్. మనలని అవని ఇవని ఫేస్‌బుక్‌లలో పెడితే కూడా మన స్తోమతి, మన ఇంట్లో పరిస్థితులను బట్టి మనం ఏదో వీడియోలోకి పోయి 10 రూపాయలు వస్తాయి కదా అని చేసుకుంటే వాటి మీద కూడా 1,90,000 కామెంట్లు. అడ్డమైనోడల్లా అడ్డమైన కామెంట్లు. ఆడదాన్ని కూడా చూడకోకుండా.
కానీ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు?
హ్మ్.
వాళ్ళు బ్రతకడానికి కోసమే కదా. వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తే యాక్టింగ్ అంటారు, మనం చేస్తే
ఆ! సేమ్ ఇదే సిట్యుయేషన్. 4 రోజులు చేస్తే రెంట్‌కయితున్నాయి. మళ్ళీ తినడానికి, మళ్ళీ పండగలని, ఖర్చులని, పిల్లల బట్టలని చాలా ఇబ్బంది అయితుందిరా. అసలు ఇది కాదు. మనం వేరే సైడ్ బిజినెస్ ఏదైనా పెట్టుకుందాం బుజ్జి.
ఏం బిజినెస్ చేస్తే బాగుంటుంది? అయినా ఒక ఆడపిల్ల ఇక్కడ బతకడానికి వస్తే ఇన్ని సమస్యలా?
బతుకుదామంటావేందే? అవసరమైతే కూరగాయల వ్యాపారం చేసుకొనైనా మార్కెట్‌లో బతుకుదాని. అంతేగాని ఒకడి కింద లొంగి మనం వాడికి నచ్చినట్టుగా బతకాలంటే బతకలేము. వద్దు, అలాంటి పని మనం చేయొద్దు. మనం కష్టపడి పని చేసుకొని బిజినెస్ పెట్టుకుందాం. కూరగాయలైనా అమ్ముకుందాం ఆఖరికి. ఏందే రమ్మన్నావు?
ఏం లేదే, మనసంతా కొంచెం బాధగా ఉంది, అందుకే రమ్మన్నా.
ఏమైంది?
ఇంటి ఓనర్ ఏమో టైం అయిపోయింది రెంట్ అడుగుతున్నాడు.
ఆ!
నాకేమో ఇక్కడ సూట్లు ఏం లేవు, సూట్ దొరకట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్. సీరియల్ వాళ్ళకి చేయకపోయినావు? ఇప్పుడు దాంట్లో సైడ్ క్యారెక్టర్‌లు ఉన్నాయంట కదా!
సీరియల్ అడిగిన సీరియల్ అంటే నాకు చాలా పిచ్చి కదే, నీకు తెలుసు కదా.
అవును. అవును.
వాళ్ళు అడిగితే వాడెవడో కో డైరెక్టర్ ఎవరంటే పక్క సైడ్ బోగ్గాడు, వాడేమో నాకు కమిట్మెంట్ ఇస్తేనే నీకు సీరియల్లో తీసుకెళ్తా అని అంటున్నాడే.
ఆ! ఆ! హ్మ్. బస్ సేమ్ సిట్యుయేషనే నాది అలానే.
కానీ
రమ్మంటారు వెళ్తాము. నీకు కంటిన్యూ ఉంటాయమ్మా, డైలీ షూట్లు ఉంటే చేసుకోండి. మీకు పర్ డే వచ్చేసి 2000 అంటారు, 3000 అంటారు. సరే అన్న తర్వాత మరి మీకు ఇంకా తెలిసిన విషయాలే కదా మరి అనేసి అంటారు. అదేంటి సార్ ఇంకా తెలిసిన విషయాలు ఏంటి అంటే కమిట్మెంట్ అంటారు.
అందుకనే
కమిట్మెంట్ లేనిది ఆర్టిస్ట్‌గా పనికిరావడం లేదే.
ఇప్పుడేమో నాకు షూటింగ్ అంటే ఇంట్రెస్ట్, నేను వెళ్తా అని ఇంట్లో మరీ గొడవ పడి వచ్చాను నేను.
హ్మ్.
అంటే ఇక్కడ చూస్తే ఇలా ఉంది, అలాగా చేయబుద్ధి కావట్లేదు.
అబ్బా! 4 రోజులు చేస్తేనే ఆ డబ్బులు వస్తేనే రెంట్‌కి అయితున్నాయే. సేమ్ ఇదే సిట్యుయేషన్. 4 రోజులు చేస్తే రెంట్‌కి అయితున్నాయి. మళ్ళీ తినడానికి, మళ్ళీ పండగలని, ఖర్చులని, పిల్లల బట్టలని చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఇది కాదు. మనం వేరే సైడ్ బిజినెస్ ఏదైనా పెట్టుకుందాం బుజ్జి.
ఏం బిజినెస్ చేస్తే బాగుంటుంది? అయినా ఒక ఆడపిల్ల ఇక్కడ బతకడానికి వస్తే ఇన్ని సమస్యలా? అంటే ఆడదానికి ఇక్కడ ఎక్కడ సేఫ్టీ ఏం లేదు. ఏదైనా ఆడదాని శరీరం కోసమే.
మనం ఆడపిల్లలమని మనం వరకే అనుకుంటున్నాం. వాళ్ళు అడిగేటోళ్ళకు ఉన్నది ఆడపిల్ల అని వాళ్ళకి లేదురా. ఇలాంటి బిజినెస్ కంటే మనం ఏదైనా వ్యాపారం చేసుకొని 10 రూపాయలు వచ్చేది చేసుకోవడం బెటరు.
కానీ నాకు సినిమా ఫీల్డ్ అంటే చాలా ఇష్టమే. నాకు సీరియల్లో చేయాలనేది.
నీకు ఇష్టమే. మనం ఓన్‌గా ఏదైనా పెట్టుకుందామంటే డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు ఉండాలంటే మనం ఫైనాన్సర్గానే తెచ్చుకోవాలి. తెచ్చుకొని నిలబడాలి. లేదంటే సైడ్ బిజినెస్ చేసుకొని రూ. 10 వచ్చేది ఏదైనా చేసుకొని నిలబడి పెట్టుకొని చూడాలి. ఇలా ఒకరి కింద కానీ యాక్టింగ్ పరంగా వెళ్ళినా కూడా యూట్యూబ్ ఛానల్ అని అవని ఇవని ఫేస్బుక్లలో పెడితే కూడా మన స్తోమతి, మన ఇంట్లో పరిస్థితులను బట్టి మనం ఏదో వీడియోలోకి పోయి రూ. 10 వస్తాయి కదా అని చేసుకుంటే వాటి మీద కూడా 1,90,000 కామెంట్లు, అడ్డమైనోడల్లా అడ్డమైన కామెంట్లు, ఆడదాన్ని కూడా చూడకోకుండా.
కానీ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? వాళ్ళు బ్రతకడానికి కోసమే కదా. వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తే యాక్టింగ్ అంటారు, మనం చేస్తే
ఇప్పుడు డబ్బున్నోంది అది వెనకాల పడిపోతాయి, వాళ్ళ ఏం రాదు. డబ్బు లేనోంది వీళ్ళ 10 మందిలో పడిపోతుంది.
ఏమోనే, ఏం అర్థం.
ఎంత బ్యాడ్ కామెంట్లు అంటే అంత బ్యాడ్ కామెంట్లు ఈ సినిమా ఫీల్డ్ చేస్తే.
ఇంటికి వెళ్ళిపోదామా అంటే నాకేమో ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు. ఇక్కడేమో రెంట్ కట్టాలి, షూటింగ్లు చూస్తే ఇలా మాట్లాడుతున్నా.
ఏదైనా చేసుకుందాం అబ్బా, ఇలా మనం డౌన్ అయిపోయి అనీజీగా ఉంటే బాగోదు. మన ఇద్దరం ప్లాన్గా ఏదైనా చేసుకొని తెలిసిన వాళ్ళని ఎవరైనా ఫైనాన్సర్ కడుక్కొచ్చుకొని మనం ఇక్కడ ఏదైనా బిజినెస్ పెట్టుకుందాం. అది చేసుకుంటూ మనల్ని మనల్ని మెచ్చి ఇబ్బంది పెట్టుకోకుండా ఎవరైనా పిలుస్తారా షూట్కి వెళ్దాం, రూ. 10 తెచ్చుకుందాం. అంతేగాని అడ్డమైన వాళ్ళు పిలిచిన వాటికల్లా వెళ్ళి మనం తలూపి చేసి అలా అడ్డమైన మాటలు పడాల్సి వస్తుంది.
సరేనే, నా కాడైతే ఇప్పుడు డబ్బులు లేవే, నేను రెంట్ ఇవ్వాలి. కొంచెం నువ్వు ఎవరినైనా అడిగి నాకు హెల్ప్ చేయి.
నేను అడిగిస్తాను. అది చేసుకొని ఇద్దరం కట్టేసుకొని వర్క్ చేసుకుందాము, సరేనా?
సరేనే, అదే అందుకే బాధగా ఏం చెయ్యాలో
వెళ్దాం పా, ఊకే టెన్షన్ పడకు నువ్వు. ఇలా టెన్షన్ పడితే ఎట్లా చెప్పు?
ఏం చెయ్యాలో తెలియక ఇలా ఆలోచిస్తూ ఉన్నా. ఏంటి అలా మాట్లాడుతున్నావు? నీకు తెలుసు కదా ఎలా బతుకుతాం ఇక్కడ, మనకి ఏం తెలుసు, ఎవరు తెలుసు?
ఎలా బతుకుతామంటావేంది? అవసరమైతే కూరగాయల వ్యాపారం చేసుకొనైనా మార్కెట్లో బతుకుదాని. అంతేగాని ఒకడి కింద లొంగి మనం వాడికి నచ్చినట్టుగా బతకాలంటే బతకలేము. వద్దు, అలాంటి పని మనం చేయొద్దు. మనం కష్టపడి పని చేసుకొని బిజినెస్ పెట్టుకుందాం, కూరగాయలైనా అమ్ముకుందాం ఆఖరికి, సరేనా?
సరేనే, నీ ఇష్టం.
పెట్టుకుందాని, నువ్వు కంగారు పడకు, టెన్షన్ పడకు, సరేనా?
నీకు తెలిసిన వాళ్ళు ఉంటే అడుగు, అదైనా చేసుకొని ఇక్కడ బ్రతికి రెంట్ కట్టేద్దాం.
సరే చేసుకుందాం పా.
సరే మరి.